డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా uppalaguptham మండలం ఎస్ యానం తీర ప్రాంతంలో జరిగిన సంక్రాంతి సంబరాల్లో పెద్ద ఎత్తున అవినీతి జరిగిందని ఎమ్మెల్సీ bommi israel ఆరోపించారు. సంక్రాంతి సంబరాల ముసుగులో స్థానిక ఎమ్మెల్యే ayitabathula anandarao కోట్ల రూపాయలు వసూలు చేసి అవినీతికి పాల్పడ్డారని మండిపడ్డారు. రెండేళ్లుగా సంక్రాంతి సంబరాల పేరుతో వసూలు చేసిన మొత్తాలను శ్వేతపత్రం విడుదల చేయాలని డిమాండ్ చేశారు. గుండాట, కోడిపందాల బరుల నుంచి లక్షల రూపాయలు వసూలు చేసి ఆ నగదును ఎమ్మెల్యేకి అందించి పోలీసులు బ్రోకర్లుగా మారిపోయారని ఎమ్మెల్సీ bommi israel విమర్శించారు.
అభివృద్ధి చేయండి. మన అమలాపురం నియోజకవర్గంలో నిర్వహించినటువంటి సంక్రాంతి సంబరాలు, ఎస్ యానం బీచ్ లో నిర్వహించినటువంటి సంక్రాంతి సంబరాల మీద స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ ఆనా శ్రీ ayitabathula anandarao గారు శ్వేతపత్రం విడుదల చేయాలని చెప్పి సందర్భంగా మనవి చేస్తున్నాను. ఎందుకంటే గత రెండు సంవత్సరాల నుంచి మీరు సంబరాలు నిర్వహిస్తున్నారు. సంబరాల పేరు మీద మీరు పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేయండి, మా వంతు కృషిగా హండ్రెడ్ పర్సెంట్ మేము సహకరిస్తామని చెప్తున్నాం. మిమ్మల్ని అప్రిషియేట్స్ కూడా చేస్తాం. కానీ సంక్రాంతి సంబరాల ముసుగులో సంక్రాంతి పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేస్తాము, ఆంధ్ర గోవాగా చేస్తామని చెప్పినటువంటి మీరు అసలే ఈ సంక్రాంతి సంబరాలకి రెండు సంవత్సరాల నుంచి ఎవరి దగ్గర నుంచి ఎంతెంత నిధులు తెచ్చారో మీరు శ్వేతపత్రం విడుదల చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను ప్రత్యేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాను. ఓఎన్జీసీ నుంచి ఎంత నిధులు తెచ్చారు, రైతుల దగ్గర నుంచి ఎంత వసూలు చేశారు, అదే విధంగా షాపింగ్ కాంప్లెక్స్ నుంచి ఎంత వసూలు చేశారు, అదే సందర్భంలో మరి కాంట్రాక్టర్ల దగ్గర నుంచి ఎంత వసూలు చేశారు, ప్రభుత్వ అధికారుల దగ్గర నుంచి ఎంత వసూలు చేశారు, మీరు సిఎస్ఆర్ నిధుల నుంచి ఎంత వసూలు చేశారో ప్రజలకు చాలా అనుమానాలు ఉన్నాయని చెప్పేసి అందరిగా మనం చేస్తున్నాను. ప్రజలందరూ చాలా విచ్చలవిడిగా చెప్పుకుంటున్నారు. దీని మీద చాలా అపోహలు ఉన్నాయి. ఈ అపోహలన్నీ తీర్చవలసిన బాధ్యత అయితాబత్తుల.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.